Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన లిక్కర్ స్కామ్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి, స్పెషల్ ఆఫీసర్ వెంకట సత్యప్రసాద్ వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో అప్రూవర్లుగా మారతామని గతంలోనే పిటిషన్ దాఖలు చేశారు ఏసీబీ కోర్టులో. అయితే ఏసీబీ కోర్టు దాన్ని తిరస్కరించింది. మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన సందర్భంలో వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్లుగా మారడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు బెయిల్ ఇవ్వండి అని అడిగారు. ఈ మద్యం కేసులో వాసుదేవరెడ్డి ఏ టూగా ఉన్నారు, సత్యప్రసాద్ ఏ త్రీగా ఉన్నారు. మేము అప్రూవర్లుగా మారిపోతాం, మాకు బెయిల్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పాత లిక్కర్ పాలసీని మార్చి కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చి దోపిడీకి స్కెచ్ వేశారు. ఆ స్కెచ్ అమల్లో ప్రధానమైన పాత్ర వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్లదే. ఈ కేసుకు సంబంధించి వీళ్ళు తలకాయల అంటాళ్ళని గతంలోనే ఏసీబీ కోర్టు వ్యాఖ్యానించింది. ప్రభుత్వం మద్యం షాపులు ఏర్పాటు చేసి పేరున్న మద్యం బ్రాండ్ల అమ్మకాలు ఆపేసి ముడుపులు తీసుకుని నాసిరకం మద్యం అమ్మకాలు, నగదు చెల్లింపుల విధానం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని సమర్థవంతంగా అమలు చేశారు వీళ్ళు. లిక్కర్ దోపిడీని అమలు చేయడానికి వీళ్ళిద్దరిని తీసుకొచ్చారు. రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాసుదేవరెడ్డిని డెప్యుటేషన్ మీద తీసుకొచ్చారు. అలాగే ఈ సత్యప్రసాద్ అనే ఉద్యోగిని ఐఏఎస్ ప్రమోషన్ ఇప్పిస్తామని ప్రలోభ పెట్టారు. వీళ్ళిద్దరిని ముందు పెట్టి స్కామ్ నడిపించారు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదమూడున రైల్వేల నుంచి డిప్యుటేషన్ మీద బ్రోవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా వాసుదేవరెడ్డి వచ్చారు. ఆ తర్వాత డిస్టిలరీల కమిషనర్గా కూడా వాసుదేవరెడ్డి నియమితులయ్యారు. ముఖ్యమంత్రి జగన్ ఆమోదంతోనే ఈ నియామకాలన్నీ జరిగినాయి. వాసుదేవరెడ్డి లిక్కర్ ఆర్డర్ వ్యవస్థను మాన్యువల్గా మార్చి సిండికేట్ ప్రణాళికలు అమలు చేశారు. సత్యప్రసాద్కు మిథున్ రెడ్డి ప్రమోషన్ ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. డిపోలకు సరఫరా, గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్లలో అమ్మకాలు ఇవన్నీ కూడా నియంత్రించి కిక్ బ్యాక్ ఆధారంగా ఇండెంట్ ప్లాన్లు తయారు చేశారు. గతంలోనే ఏసీబీ కోర్టులో వీళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారుతామని పిటిషన్లు దాఖలు చేశారు. సిట్కి పూర్తిగా సహకరిస్తున్నామని, అన్ని వివరాలు అందిస్తామని కూడా చెప్పారు. అయితే ఏసీబీ న్యాయమూర్తి అప్పట్లో వీళ్ళ పిటిషన్లు తిరస్కరించారు. ఇప్పుడు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించి ఆ సందర్భంగా అప్రూవర్లుగా మారటానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారని వీళ్ళ తరపు లాయర్ హైకోర్టుకు తెలియజేశారు. కోర్టు ఇరవై ఎనిమిదో తేదీకి ఈ విచారణను వాయిదా వేసింది. వీళ్ళు గనక అప్రూవర్లుగా మారితే ఈ స్కామ్లో ఇప్పటికే బుక్ అయిన వాళ్ళతో పాటు కింగ్ పిన్గా భావిస్తున్న వ్యక్తికి కూడా ఇబ్బందులు తప్పవు.
Like, share and subscribe to Rajaneethi Channel.